ఫస్ట్ అయితే పావు కేజీ కాకరకాయలను తీసుకొని వీటిని నీట్గా వాష్ చేసి బౌల్లో వేసుకోవాలి. వీటిని ఇలా పెట్టేసుకొని జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాస్ మాత్రమే వాటర్ పోసుకోవాలి, అంతకంటే ఎక్కువ పోసుకోకూడదు. కొంచెం సాల్ట్ వేసుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆ కాకరకాయలు ఉడికే లోపల మనము శనగల పొడిని తయారు చేసుకోవాలి. అందుకోసం మనము ఎండుమిర్చిని తీసుకోవాలన్నమాట. అంటే ఆ పావు కేజీ కాకరకాయలకి నేను ఎండుమిర్చి అనేది 7 ఎండుమిర్చి తీసుకున్నాను. వీటిని నీట్గా క్లాత్ తుడుచుకోవాలన్నమాట. వీటిని కడగలేము కాబట్టి దీని మీద డస్ట్ ఉంటుంది. ఆ డస్ట్ రిమూవ్ అవ్వాలి అంటే వీటిని నీట్గా క్లాత్తో తుడుచుకొని ఇలా స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి సీడ్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. స్మాల్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ధనియాలు, శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకుంటాము. వీటిని వేపుకోవాలన్నమాట. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఫస్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి. సీడ్స్ని తర్వాత వేసుకోవాలన్నమాట. సీడ్స్ ఎండుమిర్చితో పాటు ఈ ఇత్తనాలన్నీ కనుక వేసేసాము అంటే ఇత్తనాలు మాడిపోతాయి, ఎండుమిర్చి ఏగవన్నమాట. ఫస్ట్ ఎండుమిర్చిని ఇలా వేసుకొని వేపుకున్నాక ఇవి కొంచెం వేగాక తర్వాత వీటన్నిటిని వేసి వేపుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఇందులోనే మనము కొంచెం కొబ్బరి, కొంచెం సాయిపప్పు అంటారు లేదా పుట్నాల పప్పు అని కూడా అంటారు. ఇది మనం చట్నీలోకి యూజ్ చేస్తాం కదా, అదనమాట. వీటిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. దీన్ని మెత్తగా మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీకి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో 5 లేదా 6 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే ఇలా వస్తుందన్నమాట పొడి. ఈ పప్పులు అనేది ఇలా చేతితో తీసుకున్నప్పుడు 2 టైమ్స్ తీస్తే ఎంతైతే వస్తాయో అంత తీసుకోవాలన్నమాట. ఇంత క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. మనకి కాకరకాయ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కాకరకాయలు ఇలా ఇలా రన్ చేసుకోవాలన్నమాట. ఇలా చూస్తే మనకి ఇంకా వాటర్ ఉన్నాయి. ఆ వాటర్ మొత్తం కూడా పూర్తిగా అయిపోతే మనకి కాకరకాయ మొత్తం కూడా పూర్తిగా ఉడికినట్లు అనమాట. ఇలా చూస్తే ఇంకా పచ్చిగానే ఉంది, ఉడకలేదు. ఇలా చూసుకుంటే మనకి కాకరకాయ బాగా ఉడికిందనమాట. ఈ కాకరకాయలు మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిని కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసి పెట్టుకొని స్టవ్ మీద బాండీలు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత కాకరకాయలు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు వేసుకున్న తర్వాత ఆవాలు చిట్టుపట్టమనాలి. తర్వాత మిగతావన్నీ వేసుకోవాలన్నమాట. మనం తాలింపులోకి వెల్లుల్లిని కూడా వేస్తాము. ఈ వెల్లుల్లి వేసేటప్పుడు ఇక్కడ ఇలా మొదలుంది కదా, దాన్ని ఇలా స్మాష్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. అలా స్మాష్ చేయకుండా ఆయిల్లో వేసాము అంటే అవి టప్పు మన పగిలి ఆయిల్ మొత్తం కూడా మన ఫేస్ మీద పడిపోతుంది అన్నమాట. ఇక్కడ మనకి ఆవాలు అనేది చిట్టుపట్టమనడం స్టార్ట్ అయ్యాయి. అప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకోవాలి. అందులోనే 4 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు. మనకి సీడ్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో మనము ఉప్పేసి ఉడకబెట్టున్నాము. ఈ పొడిని గ్రైండ్ చేసేటప్పుడు ఈ పొడిలో కూడా సాల్ట్ వేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేయకూడదు. ఫైనల్గా ఈ పొడిని వేసి తిని చూడాలన్నమాట. తిని చూసినప్పుడు మనకి సాల్ట్ సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే అప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టకుండా అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకి చుట్టూ కూడా కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో ఇలా లేయర్ కనిపిస్తుంది కదా, అప్పుడు మనము ఇందులో ఈ శనగల పొడిని వేసి మనకి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను 4 టీ స్పూన్స్ దాకా యాడ్ చేస్తున్నాను. ఇవి పొడి వేసిన తర్వాత లైట్గా ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే పొడి మొత్తం మాడిపోతుంది అనమాట. మనకి ఇంకా కూడా 1 టీ స్పూన్ దాకా పడుతుంది. ఇప్పుడు మనము ఉప్పు చూసుకోవాలి. ఉప్పు కనుక సరిపోకపోతే ఇప్పుడే కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం ఉప్పు తక్కువగానే ఉంది, కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే kakarakaya fry రెడీ అయిపోతుంది.
Life lessons come one in a dozen. The other 11 get something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the